Welcome to A nine T V. Prakasam జిల్లా ఎస్పీ దామోదర్ ఆదేశాల మేరకు కంభం మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణలో కంభం ఎస్ఐ నరసింహారావు అధ్యక్షతన కంభం సిఐ మల్లికార్జున్ ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థిని విద్యార్థులకు సైబర్ నేరాలు, గంజాయి, డ్రగ్స్ వినియోగం, మద్యం, మహిళలు, బాలికలపై నేరాలు, రోడ్లు ప్రమాదాలు, బాల్య వివాహాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మనం నమస్కారాలు తెలియపరుస్తున్నాం. ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే చూసే ఉంటారుగా, అందరూ చదివేసి ఉంటారు.
రెడీనా? కొంచెం పైకి ఎత్తు. ఆ.
ఇవాళ మన ఏఆర్ దామోదర్ భట్ గారు పిల్లల్లో కూడా చైతన్యం కల్పించాలి, వాళ్ళకి కెరీర్ గైడెన్స్ ఎట్లా ఉండాలి, ర్యాగింగ్ అయితేనేమి, డ్రగ్స్ అయితేనేమి, లేడీస్ మీద అఘాయిత్యాలు అయితేనేమి, సైబర్ క్రైమ్ ఫ్రాడ్స్ అయితేనేమి, ఇట్లన్నింటి మీద కూడా అవగాహన పెంచండి. పోలీస్ ఉద్యోగం అంటే కేవలం పిల్లల్లో యాక్సిడెంట్స్ గురించి అయితేనేమి అన్నింటినీ కూడా అవగాహన తెలియపరచడం కోసం ఈ గత నాలుగైదు రోజుల నుంచి కూడా జిల్లా మొత్తం మీద ఈ మీటింగ్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే మేము girls school plus K G B school కూడా మొన్న నేను ఎస్ఐ గారు వెళ్ళి వాళ్ళకి కొంత మాకు మాకు తెలిసిన విషయాల్ని వాళ్ళకి చెప్పడం జరిగింది. దీంట్లో ప్రధానంగా చూస్తే అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్, మీరందరూ ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ కదా, ఇంటర్మీడియట్కి వచ్చారు కాబట్టి మీలో మోటార్ సైకిల్ ఎవరికి ఉంటే ఒకసారి చేయి పైకి ఎత్తారా? బైక్ బైక్స్ ఎత్తారా చేతులు? మొబైల్ ఫోన్ ఎంతమంది చూస్తారు?
ఎత్తండి.
బిగ్ బాస్ ఎంతమంది చూస్తారు? బిగ్ బాస్, ఓయ్ బిగ్ బాస్ చూస్తారా ఎవరన్నా? ఇక్కడ వెరీ గుడ్, మంచి పని చేశారు. కాకపోతే ఆ మొబైల్ ఆపేసి మనం ఇప్పుడు మనం ఎప్పుడు ఏ పని చేయాలో ఆ పని చేస్తేనే మనకి లైఫ్ ఉంటుంది, అంతేనా? ఎప్పుడు ఏ పని దానికి కారణం ఏంటంటే రెండు విషయాలు. ఒకటి, ఒక మైనరు మేజర్ అని ఎందుకు డిసైడ్ చేస్తారంటే మన మెచ్యూరిటీ లెవెల్స్ని బట్టి అది డిసైడ్ చేస్తారు, అంతేనా? కాబట్టి మనకి లైసెన్స్ రావడానికి మినిమం పద్దెనిమిది సంవత్సరాలు రావాలి. పద్దెనిమిది సంవత్సరాలు అయిన తర్వాత వాడికి ఆ మెచ్యూరిటీ లెవెల్స్ ఉంటాయి, ఎట్లా తోలాలా ఏంటనేది. దాంట్లో మళ్ళీ ఇంకొక సబ్ డివిజన్ చేస్తే మనకి లైసెన్స్ ఉంటే, మన బండికి ఇన్సూరెన్స్ ఉంటే, మన వల్ల ఎవరన్నా ప్రమాదానికి గురైనా లేదంటే మనం గురైనా మన ఫ్యామిలీకి కానీ అవతల వాళ్ళ ఫ్యామిలీకి కానీ కొంత ఇన్సూరెన్స్ రావాలన్నా సరే కంపల్సరీ మనకు లైసెన్స్ ఉండాలి, బండికి కూడా లైసెన్స్ ఉండాలి, ఇన్సూరెన్స్ ఉండాలి. అదర్వైజ్ మీరు గుద్దటమే తో పాటుగా వాళ్ళ లైఫ్ కూడా అన్నెసరీలో ఒక అంధకారంలో ముంచినట్టు అవుతారు, అంతేనా? బయట చిన్న మీరంటే మీకోసమే కాదు ఈ మీటింగ్ పెట్టడానికి కారణం.
ఇది పెద్దది కావచ్చు ఫోటో ఇది. ఏది?
మీరు అవేర్నెస్ కల్పించి మీరు ఇవన్నీ చేస్తే మనం ఈ సమాజానికి కాస్త కోస్త మేలు చేసిన వాళ్ళు అవుతాం.
మొత్తం సార్ అదే సేమ్ సేమ్.
కాబట్టి ఇది అర్థమైందా మీ అందరికీ? ఇది అయిందంటే ఇంకో పాయింట్ వెళ్తాం. వెరీ గుడ్. ఫోన్ చేస్తారు, నేను మీ పేరెంట్స్ నాకు తెలుసున్నారా లేదా? లేకపోతే మీ నెంబర్ నాకు ఎట్లా వస్తుంది? ఎట్లా చెప్పండి.
Audio Jungle. Audio Jungle.